ఓటు ఎప్పుడు ఇట్ట చేయలేదు స్వామి. నేను 1942లో పుట్టినా, కానీ అప్పుడు కూడా కమ్యూనిటీ కాంగ్రెస్ రెండు ఉన్నాయి. ఏ రోజే కానీ ఇలాగన ఇట్ట జైర్జనము ఇంత అన్యాయం హక్కులు జరగంగా చూడలే. మరి ఇప్పుడు నా జరిగేది ఏంది? ఎవరు జౌర్జన్యం ఉంటే, ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళు జరిపియాలనే, ఇదేనా న్యాయము? ఆ దేవుడైన ఉన్నాడే పైన, ఆ దేవుడైన రచించడా? దేవుడు రైతు వాళ్ళిద్దరు ఉంటే నేలపోయి నల్ల జీవంకాయ నుండి తింటామే. ఆపదలు చాపదలు రాకుండా రచించేది దేవుడు, కడుపుకు ఆహారం పెట్టేది రైతు. సేద్యాలు చేసి పంటలు పండిస్తే నోరు లేని జీవాలు కూడా తింటున్నాం. ఇంత అన్యాయం జరగంగా ఎప్పుడే కానీ చూడలే. గాంధీ తాత స్వతంత్రం తెత్తని కూడా గుండె ఇచ్చినాడే కాల్చుకోమని.
నువ్వు ఓటేసినావా?
ఎవరు నేను ఓటు బ్యాలే కాగితం తీసుకొని నువ్వు ఎవరికి వేస్తావంటే ఫ్యానకు జగన్ అంటే పా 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 మేము వేసుకుంటామన్నారు. ఆయన్నే చింపేసినారు. నాకు గుర్తు కూడా పెట్టలే, గుర్తు కూడా ఏళ్ళు చూసుకోమని వచ్చి కూడా. ఏమయ్యా అంత అన్యాయము, అంత పిల్లోనికి అన్నదమ్ముళ్ళ దిక్కులేదు అసలు. మొదలమయ్యా దేవతాలు చెయ్యా.
నేను ఓటైన వేయింటే సార్ 8:30కు అట్లా పోయింటే సార్. ఓటైన పోయింటే ఓటు వేయాలని పోతే ఓటు 9:30కు రాపోండి, 12కు రాపోండి, 1 గంటకు రాపోండి అని ఓటు వేయాలని నేను మళ్ళీ కాగితం తీసుకుంటే అది తీసుకోవడానికి తీసుకుంటా అన్నారు. నేను ఇలే, నాకు ఓటు వేయనీలే, మేమే వేసుకుంటాం పోండి అని అన్నారు సార్. ఎవరికి వేస్తున్నారు ఓటు అని అడుగుతున్నారు సార్. మేము ఎవరికైనా వేస్తాము కానీ మమ్మల్ని లోపలికి పోనీలే సార్ ఓటు వేయని. అది సార్ అంతే సార్. పోలీసు వాళ్ళు ఉన్నా కానీ పట్టించుకోలేదు సార్ మమ్మల్ని.
దొబ్బుతారు దొంగల.
పోలీసు వాళ్ళు ఉన్నా కానీ పట్టించుకోలే మమ్మల్ని. వాళ్ళతో పాటు పోండి ముందు అటు నుంచి పోండి గేట్ నుంచి అంటున్నారు సార్. ఆ ఊరు పెద్ద మనుషులు కూడా అసలు మమ్మల్ని దగ్గరికి కూడా రానిలే సార్. మా గేట్ అవతలనే మమ్మల్ని పంపించేస్తున్నారు సార్.
మేము పోలే, ఓటేనే పోలే. వాటికి పోయినాక శిల్పులు గుంజుకుంటున్నారు అని మేము ఓటేనే పోలే. గుంజుకొని వాళ్ళే వేసేటప్పటికి మేమేంటికి పోవాలా అని మేమైతే పోలే సార్.
పోలీసు వాళ్ళని అడగలేదా మీరు?
అడగలే, మేము ఎవరిని అడగలే.
పోలీసు వాళ్ళు ఏం చెప్పినారు? పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు.
మేము ఇంటికాడనే ఉన్నాం, పోనేలే. మాకు రాదులే.
ఉండు ఉండు, ఉండు.
శిల్పులు మా చేతికి వెళ్ళిమ్మా మేము వేసుకుంటామన్నారు. మేము ఇయ్యలే సార్, ఇవ్వకుండా ఇంటికి వచ్చేసినాం.
మొన్న ఓట్లేసేటప్పుడు ఏజెంట్ని నన్ను ఎందుకు మోచినావంటే ఏజెంట్ నందుకు వచ్చినానంటే ఏజెంట్ లేదు ఏం లేదులేమ్మా వెళ్ళిపోండి అంటే, ఎందుకు వెళ్ళిపోవాలంటే ఓట్లు లేవు పోండి మధ్యాహ్నం రాపోండి అన్నారు. మధ్యాహ్నం పోయేటోళ్ళు పోయినప్పుడు స్లిప్పులు చించేసి పంపించన్నారు సార్. మేము ఎందుకు పోవాలి అట్టేటప్పుడు? గడప గడప కాడికి వచ్చి ఎందుకు అడగల సార్, ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని అడిగినారు. ఇప్పుడు ఓట్లు లేని పోతుంటే ఓట్లు లేదు ఏం లేదులే పోండి అని చెప్తున్నారు సార్. అట్టేటప్పుడు ఎందుకు పెట్టాలా ఓట్లు, ఎందుకు రావాలా మా ఊరికి తిరగనీకి? అందుకే సార్ మేము ఓటు ఏడు బల్లలకి వేచ్చే బేచాము. మళ్ళీ పెట్టినారు, పెట్టింటే మేము రామని చెప్పినాం. ఏడు బల్లలకి వేచ్చే బేచాం లేదంటే వేయమని చెప్పినాం.
అది వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే.
బేసినా ఒకటే వేయకపోయినా ఒకటే, ఎందుకు వేయాలి అట్టేటప్పుడు ఓట్లు?
మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి సార్.
అందుకే కానీ మేమైతే 2 ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో, మేము 2 ఓట్లు అయినా పోలేదు సార్ మేము.
మేము ఓటైన పోయింటే కొత్తపల్లికి ఓటైన పోతుంటే మా ఓటు వేయకోకుండా కాగితాలన్నీ తీసుకొని చింపేసేది సార్. 11కి రాపండి, 12కి రాపండి అనేది వెనక్కి పంపించేది. మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి. కానీ వాళ్ళు ముసలిళ్ళైనా కూడా వాళ్ళు వెనక్కి దొబ్బుతుంటే భయపడి వాళ్ళు కూడా పోకుండా వెనక్కి వెనక్కి వచ్చేసినాం సార్. మా మరిది పోయింటే మళ్ళీ 12కి రాపండి, ఏ ఓటు ఎవరికి వేస్తారు మీరు అని అడిగేది. జగన్ సార్ కంటే సార్లు ఓటు తీసుకుంటారు, మళ్ళీ 12కి రాపండి అని చించేది పడేసేది సార్. మా ఇంటింటి కాడికి వచ్చి అడిగినారు కానీ అడిగిన దానికి మేము ఓటైనా పోతే మమ్మల్ని ఎందుకు సార్ అని అటు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎందుకు అడగల ఓట్లు వేయండి అని ఎందుకు ప్రశ్నించాల మమ్మల్ని? ఒక్కొక్కరు ఎవరు ఆ ఓటు వాళ్ళకు హక్కు కదా, హక్కు ఉన్నప్పుడు ఎవరు ఓటు వాళ్ళు ఎవరికొరికి వేసుకొని వాళ్ళు గెలుచుకుంటారు వాళ్ళ ఓటు వాళ్ళు. అట్లా తప్పుడు ఎందుకు రావాలా సార్ మా ఊరికి? గడప గడపకి ఎందుకు తిరగాల వాళ్ళు మా ఇంటికాడికి? ఇంటింటి కాడికి వచ్చేది ఓటు వేయండి అనేది పోయినాము, పోతేనే ఆడికి వద్దు అని దొబ్బేస్తున్నారు. ఏం పోయినారు కొంతమంది ఆడోళ్ళు పోవాలంటే భయపడతారు సార్, ఎట్టంటే ఎట్ట మాట్లాడుతున్నారంటే ఆడోళ్ళను. అటప్పుడు ఎందుకు పోవాలా సార్ మేము?
ఏజెంట్లు లేకోకుండా ఎట్టేసినారని వాళ్ళు
ఏజెంట్ పోతే ఏజెంట్ని కూడా వద్దు పొమ్మ పో, నువ్వు ఎందుకు వచ్చున్నావు, నువ్వు 12కి రాపో, 1 గంటకు రాపని అంటారంట సార్. ఎందుకు రావాలా మేము ఓటైను? ఎందుకు పోయి మేము ఓటు, మా ఓటు మా ఎందుకు మేము హక్కు లేదు, మా ఓటు మాకు హక్కు లేదు, ఎందుకు మా ఓట్లు మాకు వేయమని అడగాల, మాకు వేయించుకోవాలా మాతో. అటు తప్పుడు మా ఓటు వేసుకునే హక్కు ఎవరికి ఇచ్చినారు అధికారం? ప్రజలకు హక్కు ఉన్నప్పుడు మీరు ప్రజలంచుకు వచ్చినారు, మా ఓట్లు మిమ్మల్ని ఎవరు వేసుకోమన్నారు? ప్రజలందరిది ఆ ఓటు మీరేమో అడగాల కదా. మా ఓటు మేము వేస్తే మీరు గెలుచుకోవాలి. అప్పుడు అంతలో సమడానికి ఎందుకు సార్ మా ఇళ్ళ కాడికి వచ్చి అడిగేది మీరు? ఏళ్ళకి ఏం లేదు సార్, ఇద్దో సార్ శిల్పు కూడా ఇద్దాం, ఇద్దో ఏళ్ళు కూడా. మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, నలుగురం అసలు మా అయిపోతే లేదు పో 12కి రాపోండి అంటారంట సార్. ఇంకా తప్పుడు మేము గడప గడపకి ఎందుకు సార్, మా ఎందుకు రావాలా సార్ మా ఊరికి?
అసలు లోపలికే రాని.
ఇంకా ఎందుకు ఏమన్నా అడగాల, మాకేం ఓట్లు లేదా, మేము చనిపోయినా ఏమన్నా మా ఓట్లు మీరు వేసుకోను ఎందుకు సార్ ఇంకా ఇవన్నీ అడగదానికి?
ఓటు ఏం మేమైతే వేయలేదు సార్. ఓటు ఎక్కడ వేయనీలే, ఎర్రబల్లిలో కానీ నలపరెడ్డిపల్లి కానీ చంద్రగిరి కానీ ఆడ ఓటు వేయనీలే.
ఓటు వేయనీయకుండా తరిమేసినారు. ఓటు వేయాలా, ఎవరు ఓటు వాళ్ళు వేయాలా, ఏం వాళ్ళ ఆస్తులు అడగలే, వాళ్ళ అంతస్తులు అడగలే. మేము మా ఓటు మేము వేసుకోమని అడిగినారు, ఓటు వేయనిమ్మ అని అడిగినారు, వేయనీలే. వేయనీనప్పుడు ఎందుకు వచ్చి అడగాల సార్? ఓటుకు రాకూడదు కదా. మా ఓటు మమ్మల్ని, మా హక్కువే కదా ఓటు, మమ్మల్ని వేయనీలే, అసలు వేయనీలే, వెళ్ళటనీలే. అది వాళ్ళు అసలు ఓటుకే పోనీలే మమ్మల్ని.
సార్ మేము ఓటేని పోయింటే మా ఓట్లు మధ్యలోనే గుంజుకున్నారు. మమ్మల్ని ఓటు కాడికే పోనీలే సార్, వాళ్ళే గుంజుకున్నారు శిల్పులు. మేము వెనక్కి వచ్చేసినాం సార్. పోలీసులు ఉన్నా ఏమనలే, ఊరు గమ్మన కుర్చీలలో కూర్చోన్నారు వాళ్ళు, ఏమనలే వాళ్ళు కూడా. శిల్పులు ఏంటంటే ఇచ్చినాం అంతే, వాళ్ళు ఊరు కుర్చీలలో కూర్చోన్నారు పోలీసు వాళ్ళు, ఏమనలే సార్.
నమస్తే సార్, మాది ఎర్రవల్లి అర్జునవాడ. మేము ఓటు పోయింటే కొత్తపల్లెకు ఈ నా కొడుకులు, కొత్త నా కొడుకులు అందరూ వచ్చినారు. పోలీసు వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టినారు. ఆ నా కొడుకులు ఎవరే కానీ మమ్మల్ని లోపలికి రానిలే. ఆ కొత్త నా కొడుకులే గుంజుకున్నారు, స్లిప్పులు గుంజుకున్నారు, అన్నీ గుంజుకున్నారు, దొబ్బుకొని బయట దొబ్బినారు మమ్మల్ని అందరినీ. వాళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన నా కొడుకులు అందరూ మా నాన్నగారు పుట్టినారు కాబట్టి వాళ్ళు తెంకున్నారు స్లిప్పులు. ఆ నా కొడుకులు లేలే, మాకు ys jagan కావాలా, జగన్ కోసం ఓటు వేయాలనుకున్నాం. మా ఓటు మేము వేసుకోకుండా వాళ్ళు వేసి వాళ్ళు ఎవరు పుట్టినారు, మా ఓట్లు వాళ్ళు ఏమి ఎవరు, మా ఓట్లు మేము వేసుకోవాలా. ఎక్కడి నుంచి రానీకి అవసరం ఏముంది? వీళ్ళు దొంగధైర్యంగా జగన్ మీద గెలిచలేక మొత్తం ఎక్కడెక్కడో పిలుచుకొచ్చుకొని ఆడ కూర్చోబెట్టుకొని మా ఈ ఎర్రవల్లి మాదిగిళ్ళల్లో, ఎర్రవల్లి అర్జునవాడ, ఈ ఏడుపల్లెల్లో ఆ ఎప్పుడు ఓడించుకోవాలంటే ఎవని వల్ల కాదు. అట్టా చేయలేక దొంగధైర్యంగా వేయించుకోలేక ఓట్లు దొంగ నా కొడుకులు పిలుచుకొచ్చుకొని వేయించుకున్నారు ఓట్లు.
ఓటు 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 అన్నారు, ఇళ్ళకాడికి వచ్చి అడిగినారు, గెలుపు గెలుపు అన్నారు. బూత్ ఎక్కడుంది, ఎవరు బూత్ చూసినారు? మమ్మల్ని బూత్ కాడికి ఆనుకుని రానిచ్చినారా? మేము బూత్ ముఖం చూసినామా? వాళ్ళు లాటరీ చేసి తీసుకొడతాడు 10 దాకా 75 ఏళ్ళు వయసు నాకు, మాకన్నా ఇప్పుడు నడచలేకుండా. నా స్లిప్పులు నా దగ్గర ఉన్నాయి. గెలుపు అన్నారు, ఎవరు ఓటేసినారు గెలిచినారు చూసుకోండి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి, స్లిప్పులు నా దగ్గరే ఉన్నాయి. ఎవరు ఓటేసింటే గెలిచినారు. మిమ్మల్ని ఎవరు గెలిపించినారు? వేసి మా ఇంటి కాడికి అడుక్కొని రమ్మని మేమన్నా మేము వేస్తామని చెప్పినా ముందు మాకు అధికారం ఉంది, మా ఓటు మేము వేసుకోవాలా, మమ్మల్ని వేసుకొని ఇలా ఎట్లా గెలిచినారు మీరు? గెలుపు ఎట్లొచ్చింది మీకు? ఏ రకంగా గెలుపు వచ్చింది? మీ ఓటేస్తే కదా మీకు గెలుపు వచ్చేది. ధర్మమో అధర్మమో ఎవరికొరికి భేదం మేము. ఆయన గొప్ప ఈయన గొప్ప అని మేము చెప్పలే, మా అధికారం అది.
మా అధికారం ఎవరు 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 మాకు ఇష్టమైతే వాళ్ళు వేసుకుంటారు.
మా అధికారం మేము ఎవరి కొరకు వేసుకుంటాం, మేము ఎవరి కొరకు వేసుకుంటాయా? మమ్మల్ని ఓటు వేయకుండా మమ్మల్ని అసలు బూత్ ఎక్కడుంది మాకు తెలియదు. లేదు బూత్ కడుకు రాలేదు మమ్మల్ని. ఆ బూత్ ఎక్కడుందో, ఏ రకంగా ఉందో, ఏ రెండు ఉన్నాయో, ఎన్ని పేజీలు ఉన్నాయో, ఎట్లున్నాయి మాకు తెలియదు కూడా తెలియదు. ఎట్లా గెలుపు వచ్చింది మీకు? ఏ రకంగా గెలుపు వచ్చింది? ఏ ప్రజలు వచ్చి ఓటేసినారు మీకు? ఏ రకంగా గెలుపు వచ్చినది? దయచేసి ధర్మము 4 పాదాలు నడచాలన్నారు, ఒక పాదం మీద నడచలే, ఒక పాదం మీద నడచలా. ధర్మం 4 పాదం మీద నడచాలంటే ఒక పాదం మీద నడచలా.
పోలీస్ అధికారులు మమ్మల్ని అంటున్నారు వాళ్ళు, ఎవరు ఇది పోలీస్ అధికారి దగ్గరికి పోతే వాళ్ళు మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని తన్ని నవ్వుతున్నారు పక్కపక్క.
ఆ ఊరంతా 10 మంది పోయినారు.
మొత్తం 7 బలాలు ఎవరే కానీ ఓటు వేయలేదు, అది సత్యం.
Please subscribe dot news.